మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు జనన వివరాలు తెలియజేయడం కోసం దేవుని దూత మరియ దగ్గరకు వచ్చినటువంటి ఆ సందర్భం ఏదైతే ఉందో, మరియతో మాట్లాడుతున్నటువంటి ఆ యొక్క సందర్భం ఏదైతే ఉందో వాటిని మీకు పరిచయం చేయాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. చాలా సందర్భాలు ఉన్నాయి కానీ ఒక వచనాన్ని మీ ముందు పెట్టాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. దయచేసి లూకా సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగు వచనాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. చదవని వాక్య భాగంలో యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టుకను గూర్చినటువంటి కొన్ని విషయాలు మరియతో దేవుని దూత మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. అక్కడ మనం చూస్తున్నప్పుడు కొందరు గొర్రెలు కాపర్లు రాత్రి వేళ వారు మందను కాచుకొని చలి కాచుకుని మందను కాచుకొని చుండగా దేవుని దూత వచ్చి, అంటే రాత్రికాల సమయంలో ఉదయం అంతా మందను కాసి రాత్రి అయిన తర్వాత వారు ఆ చలి కాచుకునేటువంటి పరిస్థితి అనమాట. అప్పుడు దేవుని దూత వచ్చి గొర్రెల కాపరులతో మాట్లాడుతున్నటువంటి సందర్భం అది. మాట్లాడుతున్నప్పుడు దేవుని దూత మాట్లాడుతున్నప్పుడు అక్కడ దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని చెప్తూ జ్ఞాపకం చేస్తూ ఆ యొక్క సందర్భాన్ని మనం ఒక్కసారి పరిశీలించుకున్నప్పుడు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడన్న సందర్భాన్ని జ్ఞాపకం చేస్తూ సర్వోన్నతమైనటువంటి స్థలంలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని దూత మరియతో మాట్లాడుతూ ఉంది. అంటే రక్షకుడు బెత్లెహేం అనేటువంటి ప్రాంతంలో దావీదు పట్టణమందు యెరూషలేములో, అనగా జెరూషలేం అనగా ఇజ్రాయెల్ దేశంలో ఉండేటువంటి ఆ యెరూషలేములో బెత్లెహేం అనేటువంటి ఒక ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పుడతాడు. ఆయన పుట్టుక అనేటువంటిది ఎలాంటి అద్భుతమైనటువంటిది అంటే సర్వోన్నతమైనటువంటి స్థలంలో దేవునికి మహిమయు అని జ్ఞాపకం చేస్తాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారి పుట్టుక ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి మారుమూల గ్రామానికి కూడా వెన్ను తెచ్చేదన్నమాట. ప్రతి మారుమూల గ్రామంలో కూడా ఘనత తీసుకుని వచ్చేది, మహిమను కొనియాడేది. సో యేసుక్రీస్తు ప్రభువారే ఆనాడు పుట్టకపోతే నేడు మనం సంఘముగా కూడుకునేవారమే కాము. నేడు మనము రక్షకుని నమ్ముకొని మన పాపాలు ఒప్పుకొని ప్రాయశ్చిత్తము చెంది పవిత్రులుగా మార్చబడి రక్షణ పొంది సంఘముగా అంటుకట్టబడేవారమే కాము. దేవుని రాజ్యానికి వారసులము అవం.